Tirupati లోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉచిత సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దిండుకుర్తి నరసింహులు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దిండుకుర్తి నరసింహులు మాట్లాడుతూ Tirupati ఆర్యవైశ్య సంఘం మరియు అన్నవరం దేవస్థానం సంయుక్త ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉచిత సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. Tirupati కొత్త వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో నిర్వహించే ఈ వ్రతంలో పాల్గొనేందుకు భక్తులు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీలోపు పేర్లు నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి శ్రీధర్, కోశాధికారి మిట్టా హేమచంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం నందు ఉచితంగా సామూహిక వ్రతాలను చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా పేర్లు నమోదు చేసుకోవాలి. అట్లాగే అన్నవర క్షేత్రంలో ఏ విధంగా అయితే వ్రతాలు జరుగుతాయి అదే మాదిరిగా వ్రతాలు ఇక్కడ జరుగుతాయి. అక్కడ స్వామివారికి నివేదించే ప్రసాదాన్నే అక్కడి నుంచి స్వాముల్ని పిలిపించి ఇక్కడ చేయించి స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని ఇక్కడ భక్తులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవంతా కూడా ఎంతో వ్యయ ప్రయాసలతో అన్నవర క్షేత్రానికి వెళ్ళలేనటువంటి హిందూ బంధువులకు అందరికీ కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఉపయోగించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.